ఆటలంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటామా? కానీ ఆటగాళ్లకు సాయం చేసే అవకాశం అందరికీ ఉండదండి. మనం అనుకున్నట్టు అందరూ కూడా రిచ్ ఏమీ కాదండి. అది క్రికెట్లో అది కూడా కొద్ది మందే. చాలా చోట్ల బాగా ఆడే పిల్లలండి. 1, 2 కాదు, 21 రకాల గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ఉన్న పిల్లలకి స్కాలర్షిప్ అందిస్తోంది ONGC. 15,000 నుంచి 30,000 అండి. అంటే వాళ్ళు చదువుతున్న స్ట్రీమ్ని బట్టి అవకాశం ఇస్తుంది. ONGC గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. స్కాలర్షిప్ జనరల్గా ఎస్సీలకి, బీసీలకని, పేదవాళ్ళకని, మహిళలకని ఇలా ఇస్తారు కదా, క్రీడాకారులకు కూడా ఇస్తుందండి. నాకైతే బాగా నచ్చింది. ఎందుకు? మనందరికీ స్పోర్ట్స్ ఇంట్రెస్టు, గేమ్స్ ఇంట్రెస్ట్. కానీ ఈ స్పోర్ట్స్ గేమ్స్లో పడిపోయి పాపం చదువును కొనసాగించలేక చదవటానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వాళ్ళకి చదువు కావాలి కదండి, వాళ్ళు చదువుకోవాలి కదా, వాళ్ళు రేపటి రోజు స్థిరపడాలి కదా. మరి అలాంటి క్రీడాకారులు మీకు తెలుసండి. అలాగా ఆటల పట్ల ఇంట్రెస్ట్ ఉండి, అంటే ఒక లెవెల్లో ప్రూవ్ చేసుకున్న ఉంటారు కదండి. స్కూల్ గేమ్స్ దగ్గర నుంచి కాలేజ్ గేమ్స్, యూనివర్సిటీ గేమ్స్లో ప్రూవ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు చూడండి. ఇంకా కొన్ని కేటగిరీలు ఉన్నాయి, వాళ్ళకి ఈ స్కాలర్షిప్ బ్రహ్మాండంగా ఫిట్ అవుతుందండి. ఈ అక్టోబర్ 10 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. 5 లక్షల లోపు, అంటే 5 లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళని పేదవాళ్ళ కింద పరిగణలోకి తీసుకుంటున్నారు. మళ్ళీ నేను చెప్పాను కదా, క్రికెట్ దగ్గర నుంచి వాలీబాల్ దగ్గర నుంచి చాలా ఆటలు మనకు తెలిసిన ఫేమస్ స్పోర్ట్స్ గేమ్స్, అథ్లెటిక్స్ కూడానండి ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఆడే వాళ్ళకి, అందులో స్థిరపడాలి అంటే గట్టిగా ఆడాలనుకునే వాళ్ళకి, మనం ఎలాగో ఆడం, కాస్త టీవీ ముందు కూర్చొని చూస్తూ ఉంటాం, ఎంజాయ్ చేస్తూ ఉంటాం, కాస్త హెల్ప్ చేసే అవకాశం ఇప్పుడు వచ్చింది. ఏది? ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయడం ద్వారా. వాళ్ళు ఎవరో నాకు తెలియదండి, ఎవరు లేరండి అని మాత్రం అనకండి. మీ స్టేటస్లో పెట్టుకోవచ్చు, గ్రూప్స్ ఉన్నాయి కదా, వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయొచ్చు, మీ స్టోరీగా కూడా పెట్టుకోవచ్చు అండి. మంచి సమాచారం ఇద్దాం, ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా ఇద్దాం అనేది నా తాపత్రయం, మరేం లేదండి. ఈ సమాచారం తెలియక, అంటే ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల చాలామంది మన వాళ్ళు నష్టపోతున్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు, అటు విద్యా ఉద్యోగాల్లోనే కాదు, ఇలాంటి వాటిలో కూడా నష్టపోతున్నారండి. సో మరి మన వాళ్ళు ఇందులో అంటే ONGC కొన్ని వేలల్లోనే ఇస్తుంది కదండి, అక్కడ మన తెలుగు రాష్ట్రాలకు కూడా అవకాశం ఉంది కదా, పూల్ ఉంది కదా, మరి ఎందుకు వేస్ట్ చేసుకోవడం? నా పని అయితే నేను చేశాను, మరి మీ పని ఉంది, మీరు షేర్ చేయడమే మీ పని అండి. దయచేసి షేర్ చేయండి. ఇంకా మిగిలిన వివరాలు వగైరా కావాలంటే ONGC క్రీడా స్కాలర్షిప్ అని గూగుల్ చేయండి చాలు, ONGC portal open అవుతుంది. అక్కడ డూస్ అండ్ డోంట్స్, ఎలిజిబిలిటీ అన్నీ ఇచ్చేశారు. నేను కూడా పనికొచ్చే కొంత సమాచారం ఇస్తున్నా. ఇంకా డౌట్ ఉంది అంటే దయచేసి కామెంట్ బాక్స్లో పెట్టండి, ఇంకా వివరంగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. మరి మర్చిపోకుండా షేర్ చేయండి. ఇలాంటి సమాచారం మాకు నచ్చుతుందండి అంటే మాత్రం ఫాలో అవుతూ ఉండండి. Thank you.